మేడం, రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా వైసీపీ కార్యకర్తల నుంచి కానీ వైసీపీ నాయకుల నుంచి కానీ వాళ్ళ నోట నుంచి ఎప్పుడు చూసినా కూడా రప్ప రప్ప స్లోగన్ అనేది ఇప్పటికీ వినిపిస్తూనే ఉంది. మొన్న పేర్ని నాని గారు వాళ్ళ పెడన నియోజకవర్గం కానీ పామర్రు నియోజకవర్గంలో కానీ ఇంకెంత రప్ప రప్ప డైలాగ్ వాడుతూ ఉంటారు. రాత్రికి కన్ను కొడితే పని అయిపోవాలి, పొద్దున్నే పరామర్శలకు వెళ్ళాలి, మనకేం తెలియనట్టు అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మేడం?
ఎలక్షన్స్‌కి ముందు ఒక డైలాగ్ బాగా క్లిక్ అయింది చూసారండి, కుర్చీ మడతపెట్టి. సో అప్పుడు కుర్చీ మడతపెట్టి ఎంత ఫేమస్ అయిందో ఇప్పుడు రప్ప రప్ప కూడా అంత ఫేమస్ అవుతుంది. వాళ్ళేదో స్లోగన్ లాగా వాళ్ళేదో వాళ్ళు ఫేమస్ అవ్వడానికి యూస్ చేస్తున్నారు. కానీ ఏంటంటే వాళ్ళని వాళ్ళే క్రిటిసైజ్ చేసుకునే సిచ్యువేషన్ వస్తున్నా కూడా ఇంకా దాన్ని హైలైట్ చేసుకుంటూ వాళ్ళు అంత they are ప్రౌడ్గా చెప్తున్నారంటే అందరూ చూసుకొని నవ్వి వీళ్ళింతే ఇంకా మారరు అని నవ్వుకొని సైలెంట్గా అయిపోతున్నారనమాట. ఎందుకంటే అంటారు కదా, మురిగే కుక్క మీదకి బురదలో రాయి వేయటం వల్ల మన మీదే పడతా తప్ప అక్కడ పోయేదేమీ లేదు. సో అందుకని అలాంటి వాళ్ళు మారరు. వాళ్ళని కదిలించుకోవడం కన్నా వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు సంతోషంగా ఉండండి, వాళ్ళ సంగతి ఏంటో అందరికీ తెలుసు కదా అన్నట్టు వదిలేసేసారు. ప్రజల పరిస్థితి అది ఇప్పుడు.
మేడం, సినిమా డైలాగులు చెప్పినందుకు ఇద్దరిని రిమాండ్కి పంపించారు. బాలకృష్ణ పవన్ కళ్యాణ్ సినిమాలో ఇంతకన్నా ఎక్కువ ఘోరంగా డైలాగులు ఉంటాయి, మరి సెన్సార్ వాళ్ళకి లేని ప్రాబ్లం చంద్రబాబు గారికి ఏంటంట అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
Cinema cinema, real life real life అండి. ఎందుకంటే ప్రొఫెషన్ వేరు, రియల్ లైఫ్ వేరు. ప్రొఫెషన్లో వాళ్ళు సినిమాకి తగ్గట్టు ఎలాగన్నా యూజ్ చేస్తారు. దానికి కాపీరైట్ బోర్డు ఉంది, వాళ్ళు ఎలాగ ఎక్కడ రిస్ట్రిక్ట్ చేయాలి, దాని లిమిటేషన్స్ ఏంటి వాళ్ళకి తెలుసు కాబట్టి ఎక్కడి వరకు బయటకి పంపించవచ్చు అనేది వాళ్ళు దాన్ని బట్టి పంపిస్తారు. సో వాళ్ళ క్రైటీరియా వాళ్ళు ఫాలో అవుతారు. సో దాన్ని క్వశ్చన్ చేసే హక్కు అనేది ఎవరికీ లేదు. ఎవరి పర్సనల్ క్రైటీరియా వాళ్ళకు ఉంటుంది. బాటమ్ లైన్, ప్రతిదానికి బాటమ్ లైన్ ఉంటుంది. ఎప్పుడైతే బాటమ్ లైన్ క్రాస్ చేస్తారో అప్పుడే వాళ్ళ మీద యాక్షన్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఎక్కడ మనకి జరుగుతుంది కూడా అదే. దేనికైనా ఇప్పుడు సినిమాల్లో అంటే అది వేరు, రియల్ లైఫ్లో మీరు నేను అంతే చేస్తాను, సినిమాల్లో చేసినట్టు రియల్ లైఫ్లో చేస్తానంటే it's out of box question అనమాట. సినిమాల్లో అంటే అదంతా కూడా జస్ట్ కల్పితం. నేను ఆ ఊహాలోకంలో ఉండి నేను నాకు నచ్చినట్టే చేస్తాను, నాకు నచ్చినట్టు వాగుతాను అంటే గనక ఎవ్వరూ చేతులు కట్టుకొని కూర్చొని చూసే పరిస్థితి అయితే లేదు.
మేడం, కొడాలి నాని గారు ఒక సంవత్సరం నుంచి గన్నవరం నియోజకవర్గంలో లేరు. అదేమనంటే హెల్త్ బాగోక హైదరాబాద్ కానీ ముంబై కానీ ఉన్నారని చెప్పి చెప్తున్నారు. ఇటీవల పేర్ని నాని గారు మాట్లాడుతూ 3 నెలలు ఆగండి, గుడివాడకు కొడాలి నాని వస్తున్నాడు, ఎవడు కడ్డార మీద తిప్పుతారో రండి, మేము ఇక్కడ వెయిట్ చేస్తామని చెప్పి పేర్ని నాని గారు కొడాలి నాని గారు సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఎలక్షన్స్ ముందల కొడాలి నానిని కడ్డార మీద తిప్పుతానని చెప్పి నారా లోకేష్ గారే చెప్పారు. ఇప్పుడు నారా లోకేష్ గారికి పేర్ని నాని గారు సవాల్ విసిరారు, రండి చూసుకుందామని.
ఇప్పుడు ఆయన దాక్కుని తిరుగుతుంది ఎందుకండి? అది జరిగిద్దనే కదా. ఇప్పుడు ఆయన ఇంకా రాలేదు, ఏమీ జరగలేదు, ముందుగానే ఎలాగో జరిగేది అదే అని చెప్పే తెలిసి, ఎందుకంటే అది మేకపోతు గాంభీర్యం. సో వీళ్ళు భయపడుతున్నారు అందుకే బయటికి రావట్లేదు అన్న విషయం కప్పిపుచ్చుకోవడానికి ఇంకా 3 నెలలు ఆగండి మేము చూపిస్తామని చెప్పి డైలాగులు వేస్తున్నారు. ఫస్ట్ నుంచి కూడా వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చేస్తుంది అది. ఏదో పైన గంభీరంగా డైలాగులు వేస్తూ ఉంటారు, లోపల చూస్తే మేడిపండి చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్నట్టు పై పైకి మాత్రం బాగా గంభీరంగా మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. లోపల చూస్తే వాళ్ళు కుట్రలు కుతంత్రాలు తప్ప ప్రజల కోసం నుంచొని పని చేసే నాయకుడు ఒక్కళ్ళు ఉన్నారా చూపించండి వైసీపీలో. ఇప్పటి వరకు కూడా అసలు మెయిన్ వాళ్ళ అధినాయకుడే కేసులు పెట్టుకుని ఉన్న వాళ్ళు, అన్యాయం చేసిన వాళ్ళని పరామర్శించడానికి బయటకు వస్తున్నారు తప్ప ఒక్క అన్యాయం జరిగితే మాట్లాడడానికి బయటికి రాని నాయకుడిని చూసి నేర్చుకునే కార్యకర్తలు ఏం చేస్తారండి? సేమ్ అదే బాట ఫాలో అవుతారు.
మేడం, ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? గత ప్రభుత్వంలో ఉన్న విద్యాశాఖకి ఈ ప్రభుత్వంలో ఉన్న విద్యాశాఖకి తేడా ఏంటి?
గత ప్రభుత్వంలో ప్రతిదీ కూడా పబ్లిసిటీ అండి. ఆఖరికి వాళ్ళు వాడే పుస్తకాలు, బ్యాగులు, బెల్టులు ఎక్కడ చిన్న స్పేస్ దొరికినా కూడా అక్కడ పబ్లిసిటీ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు మీరు చూస్తే కనుక మొత్తం కూడా ఎడ్యుకేషనల్ సిస్టమ్ అనేది చాలా డెవలప్ అయింది. వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చే బ్యాగ్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చే బుక్స్ కావచ్చు, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లెవెల్ అనేది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. కార్పొరేట్ ఎడ్యుకేషన్తో పోటీ పడేలాగా మన ప్రభుత్వ పాఠశాలలు కూడా ఉండాలి అన్న కాన్సెప్ట్తో మన నారా లోకేష్ గారు తీసుకుంటున్న ఈ విప్లవాత్మక మార్పు ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హోల్ హార్టెడ్గా welcome చేస్తున్నారు. ఎందుకంటే స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది పెరిగింది, స్టాండర్డ్ ఆఫ్ టీచింగ్ పెరిగింది, స్టాండర్డ్ ఆఫ్ వాళ్ళకి ఇచ్చే క్వాలిటీ అన్నీ కూడా పెరిగినాయి. వీటితో పాటు ఆపర్చునిటీస్ పెరిగినాయి. ఇంకా స్కోప్ ఆఫ్ ఎడ్యుకేషన్, వాళ్ళు ఇంకా ఓన్లీ బుక్స్ నుంచే కాదు బయట నుంచి కూడా వాళ్ళకి ఎక్కువ వ్యాస్ట్ నాలెడ్జ్ అనేది ఈ ఏజ్ నుంచే వాళ్ళు గ్రాస్ప్ చేసుకునే కెపాసిటీ వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళని కరెక్ట్ వేలో గైడ్ చేస్తే వాళ్ళు ఫ్యూచర్కి మంచి లీడర్స్ అవుతారు, ఒక ఫ్యూచర్ బ్రైట్ స్టార్స్ అవుతారు అన్న విజన్తో మన నారా లోకేష్ గారు ఎంతో కష్టపడుతున్నారు. దానికి తగ్గట్టుగానే పిల్లలు కూడా చాలా కష్టపడి చదివి ఎంతో ప్రోగ్రెస్ అనేది చూపిస్తున్నారు. ఆ ప్రోగ్రెస్ వాళ్ళ పేరెంట్స్ వరకు కూడా వెళ్ళాలి. పేరెంట్స్, చిల్డ్రన్, టీచర్స్ అందరూ కూడా ఎప్పుడైతే అలైన్ అయ్యి అందరూ కలిసి వర్క్ చేస్తారో అప్పుడే ప్రాపర్ సిస్టమ్ అనేది బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ మెగా పేరెంట్స్ డే అనేది కండక్ట్ చేసి పేరెంట్స్తో, టీచర్స్తో, పిల్లలతో, అక్కడ ఉన్న రిప్రజెంటేటివ్స్తో అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ కాన్సెప్ట్ అనేది బయటకు వస్తుంది. సో నిజంగా ఇది ఎడ్యుకేషనల్ సిస్టంలో ఒక మైల్ స్టోన్ అని చెప్పుకోవచ్చు. ఇదే బయట పేరెంట్స్లో కూడా దీని నుంచి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తే కనుక ఎక్కడ చూసినా కూడా వాళ్ళు మెగా పేరెంట్స్ డేకి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ పిల్లలు ఎలా ప్రోగ్రెస్ జరుగుతుంది, టీచర్స్ స్కూల్ సిస్టమ్ నుంచి కూడా పిల్లలకి ఎలాంటి సపోర్ట్ వస్తుంది, మనం ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి, ప్రభుత్వం నుంచి స్కూల్స్కి పేరెంట్స్ కోసం చిల్డ్రన్ కోసం ఎలాంటి సపోర్ట్ వస్తుంది, ఇదంతా కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఇంకా వాళ్ళ పార్ట్ మీ పార్ట్ మీరు కరెక్ట్గా ప్లే చేస్తే మా పార్ట్ మేము చేస్తున్నాం, మీ పార్ట్ మీరు చేయండి, అప్పుడే పిల్లలు కూడా మిమ్మల్ని చూసి మమ్మల్ని చూసి వాళ్ళ పార్ట్ వాళ్ళు కరెక్ట్గా చేస్తే వాళ్ళ ఫ్యూచర్ అనేది చాలా సాలిడ్గా ఉంటుంది అని చెప్పేసేసి మనకి ఈ కాన్సెప్ట్ అనేది నిజంగా మైండ్ బ్లోయింగ్ అండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.